అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కాశీలో ఉన్న ఉగ్రవారాహీదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో varahi navaratrulu వస్తాయి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు varahi navaratrulu చేస్తే ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. varahi devi లలితాదేవి దండిని రూపం. ఆమె వాహనం దున్నపోతు. ఉగ్రంగా కనిపించిన ఆమె చల్లని తల్లి. ఆరోగ్య సమస్యలున్నా, ఆస్తి తగాదాలున్నా, శత్రుభయాలున్నా ఈ తల్లిని పూజిస్తే తొందరగా తీరతాయి. లలితాదేవి 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తులలో వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహిదేవి. ఈవిడ లలితాదేవి సైన్యానికి సర్వసైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరే కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయట. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి, అలాగే అశ్వినీ దేవతలు ఆమె రథంలో ఉంటారు. varahi devi విశుక్రుడిని సంహరించింది. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా భండసైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. ఇవి లలితా సహస్రనామంలోని శ్లోకాలు. ఇందులో varahi devi గురించి చెప్పబడింది. దీంట్లో అమ్మవారి రథం కిరిచక్రమని, అలాగే విశుక్రుడిని అమ్మవారు సంహరించిందని ప్రస్తావన ఉంది. అందుకే ఈ వారాహి నవరాత్రులలో లలితా సహస్రనామం చేసినా సరే అంత ఫలితమే వస్తుందని చెబుతూ ఉంటారు. అలాగే లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరిణీ ధ్రువ అని లక్ష్మిని కీర్తిస్తారు. అంటే ఆమె లక్ష్మీ స్వరూపం, వరాహస్వామి శక్తి స్వరూపంగా చెబుతూ ఉంటారు. ఆమె చేతిలో నాగలి రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యానికి సంకేతం. రోకలి పండిన ధాన్యాన్ని దంచి మనకు ఆహారంగా మారటానికి సంకేతం. ఇచ్ఛాశక్తి లలితాదేవి, జ్ఞానశక్తి శ్యామలాదేవి అయితే క్రియాశక్తి వారాహి. వారాహీదేవిని పూజిస్తే ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. ఆ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగానే తెలుస్తుంది అని అంటూ ఉంటారు. varahi devi పూజ చేయలేని వాళ్ళు ఆవిడ నామాలనైనా ప్రతిరోజు తలుచుకుంటే ఎంతో పుణ్యం. ఆ నామాలు ఏమిటంటే పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, పోత్రిణి, వారాహి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిఘ్ని. ఈ నామాలను తలుచుకున్న ఎంతో పుణ్యం.
ఈ వారాహీదేవికి ఎక్కువ ఆలయాలు లేవు. ముఖ్యంగా ప్రఖ్యాతి చెందింది కాశీలో ఉన్న ఉగ్రవారాహీదేవి. ఆవిడ కాశీ నగరానికి నగరపాలిక, గ్రామదేవత. ఆవిడ ఆలయం విచిత్రంగా ఉంటుంది. ఈ దేవి ఆలయం భూగృహంలో ఉంటుంది. ఆ మందిర పూజారులు తప్పించి వేరే ఎవరికీ ఆ భూగృహంలో ప్రవేశం లేదు. ఉదయం 8 గంటల లోపు ఇచ్చే హారతికి లోపలికి అనుమతించినా కిందకి మాత్రం వెళ్ళనీయరు. పైభాగంలో ఉన్న 2 రంధ్రాల ద్వారా మాత్రమే విగ్రహాన్ని చూడగలం. కేవలం అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే చూడగలం. ఇక్కడ అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. అలాగే ఆ తల్లి నుంచుని భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆవిడ ముఖం ఈ ఫోటోలో చూపిస్తున్నట్టుగా పక్కకి ఉంటుంది. ఒక కన్ను మాత్రమే మనకు కనిపిస్తుంది. ఈ ఆలయంలో ఉదయం 4:30 నుంచి 8:30 వరకు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఆ తర్వాత ఆలయాన్ని మూసేస్తారు. ఎందుకంటే అమ్మవారు వారణాసి గ్రామదేవత. చీకటి పడింది మొదలు ఉదయం 3:30 వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తుంది. అందువల్ల అమ్మవారి ఆలయంలో 4 గంటల పాటు పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవటానికి ఏర్పాటు చేసిన 2 కన్నాలలో నుండి దర్శనం చేసుకోవాలి. అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలో అలంకరణ చేసి హారతి ఇచ్చేసి సెల్లార్లో నుండి బయటికి వచ్చేస్తారు. ఆ తర్వాత ఆ కన్నాలలో నుండి దర్శనానికి భక్తులకు అనుమతిస్తారు. ఒకవేళ అమ్మవారికి పూజ ఎక్కువసేపు చేయాల్సి వస్తే పూజారులు కూడా కళ్ళకి గంతలు కట్టుకుని పూజ చేస్తారని చెబుతూ ఉంటారు. అమ్మవారు అంత ఉగ్రదేవత. ఉగ్రదేవత అంటే అంత తేజస్సు కలిగిన దేవత. ఈవిడని చూడాలి అంటే బాగా ఉపాసనాపరులై ఉండాలి. సాధారణ మనుషులెవరూ కూడా ఆ శక్తిని తట్టుకోలేరు. అక్కడ నిజంగా ఇటువంటి సంగతే జరిగింది. కొత్తగా పెళ్ళైన ఒక జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించారు. పూజారి ఎప్పటిలాగే కన్నంలో నుండి చూడమని చెబితే వినలేదు. పైగా మూర్ఖపు వాదనకి దిగారు. అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటుందా? భక్తులను చూడనివ్వదా? ఒకవేళ మీరు చూడనివ్వకపోతే మేం కోర్టు కేసు దాకా వెళ్తాము అంటూ వితండవాదానికి దిగారు. ఆ పూజారి ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు. శాంతకళ, ఉగ్రకళ అనే 2 కళలుంటాయని, శాంతకళతో కూడిన అమ్మవారిని మనం దగ్గర నుంచి చూడొచ్చు, కానీ ఉగ్రకళతో ఉన్న అమ్మవారిని మనం ఎదురుగుండా చూడలేం అని ఎంత చెప్పినా సరే వాళ్ళు వినలేదు. ఆ పూజారి కూడా ఆ కళను తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను అని చెప్పినా వినలేదు. ఆ పూజారి ఎంత చెప్పినా ఆయన మాటలు వినకుండా ఆ కొత్త జంట ఆయనతో వాదానికి దిగారు. ఇంకా చేసేదేమీ లేక వీళ్ళకి పోయే కాలం వచ్చింది కాబట్టే ఇలాంటి ప్రవర్తన వచ్చింది అని అమ్మవారి దగ్గరికి కొత్త జంటను తీసుకెళ్లారు. క్షణాల వ్యవధిలోనే పూజారి హారతి వెలిగించి అమ్మవారికి ఇస్తుండగానే ఆ ఇద్దరూ అక్కడికక్కడే పడిపోయారు.
కేవలం ఉపాసనాపరులు మాత్రమే ఆ అమ్మవారిని చూడగలరు. దీనికి ఉదాహరణగా మనకి సూర్యుడు సూర్యభగవానుడే అయినా సరే మిట్ట మధ్యాహ్నం ఎండలో వెళ్ళి సూర్యుడిని ఎదురుగా చూడలేం కదా. అలాగే చూస్తూ ఉంటే కళ్ళు పేలిపోతాయి. కాబట్టి ఏది ఏ సమయంలో ఎలాగ చేయాలో అలాగే చేయాలి. ఇలాంటి ఉగ్రదేవాలయాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. కానీ ఆ ఉగ్రకళను తీసి ఆదిశంకరాచార్యులు చాలా దేవాలయాల్లో శ్రీచక్రంలో ప్రతిష్ఠించారు. అందులో అందరికీ తెలిసిన ఆలయం కంచి కామాక్షిదేవి. ఆవిడలో ఉన్న ఉగ్రకళని తీసి అమ్మవారి ఎదురుగుండా ఉన్న శ్రీచక్రంలో నిక్షిప్తం చేశారు. అప్పటి నుంచి అమ్మవారు శాంతకళతో భక్తులను అనుగ్రహిస్తోంది. అలాగే మరొక దేవాలయం పంచభూతలింగాలలో జలలింగం. ఇక్కడ అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. ఈవిడ కూడా వారాహి స్వరూపమనే చెబుతూ ఉంటారు. కంచి కామాక్షిదేవి రాజరాజేశ్వరీదేవి అయితే శ్యామలాదేవి మధుర మీనాక్షి, వారాహీదేవి ఈ అఖిలాండేశ్వరీదేవి. ఈ తల్లి విపరీతమైన ఉగ్రకళతో ఉండటం చేత ఆవిడ కళను ఆవిడ తాటంకాల్లో నిక్షిప్తం చేశారట. అయినా సరే ఆ అమ్మవారి ఉగ్రకళ తగ్గకపోవడంతో ఎదురుగుండా పెద్ద వినాయకుడి బొమ్మను ప్రతిష్ఠించారు. అప్పుడు ఆ తల్లి శాంతకళతో భక్తులను అనుగ్రహిస్తూ ఉంది. ఈ దేవాలయం తిరుచిరాపల్లిలో శ్రీరంగానికి దగ్గరగా ఉంది. ఈ దేవాలయాన్ని చూడకపోతే ఈసారి తీర్థయాత్రలు చేసినప్పుడు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని చూడండి. అమ్మవారి తాటంకాలు చూస్తే చాలా మంగళప్రదమని, సౌభాగ్యకరమని, అలాగే ఎటువంటి కష్టాలున్నా పోతాయని చెబుతూ ఉంటారు. అలాగే తంజావూరు బృహదీశ్వరాలయంలో కూడా వారాహీదేవికి ప్రత్యేకమైన ఆలయం ఉంది. ఈ వారాహీదేవి మహిమను తెలియజేసే మరొక విషయం ఏమిటంటే, పోతన భాగవతాన్ని రాసి దాన్ని రాముల వారికి అంకితం ఇద్దాము అని అనుకున్నాడు. కానీ ఎంతోమంది రాజులు తమకే అంకితం ఇవ్వాలని కోరారు. దానికి పోతన అంగీకరించకపోవడంతో ఒక రాజు భాగవతాన్ని తీసుకురమ్మని తన సైన్యాన్ని పోతన ఇంటికి పంపించాడు. పోతన ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఒక పెద్ద వరాహ రూపం ఎదురుగుండా నిల్చుని ఆ సైన్యంతో పోరాడి మొత్తం చిత్తు చేసేసింది. ఆ విషయం తెలుసుకున్న రాజు వరాహానికి భయపడడమేమిటని తనే స్వయంగా పోతన ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఉన్న ఉగ్రవరాహ రూపాన్ని చూసి ఆ రాజు భయపడి తరువాత రోజు పోతన దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు పోతన ఆ రాజుతో, మీరు చాలా అదృష్టవంతులు, నేను ఆ వరాహస్వామిని చూడలేకపోయాను. నేను ఆ రోజే యజ్ఞవరాహ ఆవిర్భావం రాస్తున్నాను, అందుకే ఆ శక్తి రక్షణగా ఉంది అని చెప్పాడు. ఇది వారాహీదేవి మనల్ని ఎలా కాపాడుతుంది అన్నదానికి ఒక ఉదాహరణ. వారాహీదేవి ఉగ్రస్వరూపమే అయినా చల్లని తల్లి, ఎంతటి కష్టం నుంచైనా బయటపడేస్తుంది. అందుకని మీరు కూడా ఈ ఆషాఢమాసంలో వచ్చే వారాహి నవరాత్రులను జరుపుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.